యూట్యూబ్లో ఒక చిన్న యాక్టర్గా తన కెరీర్ను మొదలుపెట్టి తన మొదటి చిత్రంతోనే కలర్ ఫోటోతో జాతీయ స్థాయి అవార్డును అందుకున్న మన సుహాస్ ప్రస్తుతం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ అనే సినిమాతో వస్తున్నారు. ఆ సినిమా గురించి ఏం జరిగింది, బ్యాండ్ వెనుక ఎన్ని కష్టాలు ఉన్నాయి అని తెలుసుకుందాం. Suhas, advance congrats.
Hi sir, thank you,
Trailer, teaser, promotional చాలా మంచి బజ్ ఏర్పడింది.
thank you so much.
So మీకు కలిసి వచ్చిన ఒక లక్కీ పాయింట్, ప్రీమియర్స్ కూడా ముందే వేస్తున్నారు.
అవును,
సో ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్ చాలా అంటే చాలా వెయిటింగ్ అండి. అంటే 2 ఏళ్ళ నుంచి చేస్తున్నాం కదా, 2 years నుంచి చేస్తున్నాము. సో అప్పటి నుంచి కథ చదివినప్పటి నుంచి ఇది ఎప్పుడు చూపించాలి, ఎప్పుడు చూపించాలి జనాలకి అన్నట్టు ఉండేది. సో 2 ఏళ్ళ నుంచి వెయిట్ చేయటం వలన ఇంకా అసలు ఆగలేకపోతున్నాను అనమాట. ఇంకొక 2 days ఉంది కదా, సో జనాలు ఎలా రియాక్ట్ అవుతారు, ఎలా మాట్లాడబోతారు అన్న దానికోసం వెయిటింగ్.
అంటే మీరు ఎంచుకున్న రెండు సినిమాలు కూడా ఒక విభిన్నమైన కథ, కథనాలు, ఎమోషన్స్ చాలా ప్రేక్షకులను చాలా దగ్గరకు తెచ్చాయి.
అవును అవును
సో అలాంటి ఒక రెస్పాన్సిబిలిటీని మీకు పెంచాయి.
అవును.
సో అలాంటి టైంలో ఈ కథను ఎంపిక చేసుకోవడానికి కారణం ఏంటి?
నాకు ఈ కథ చదివిన వెంటనే ఫస్ట్ టైం అనిపించింది, ఈ కథ నేను విన్నాను, మా తర్వాత మా వాళ్ళకి కూడా చెప్పాడు అనమాట దుష్యంత్. అంటే అందరం ఫ్రెండ్సే కదా, సో సందీప్ కానీ మిగతా చాయ్ బిస్కెట్ ఫ్రెండ్స్ కానీ అందరం ఒకటి నమ్మింది ఏంటంటే ఈ సినిమాతో ఈ సినిమా నన్ను నిలబెడుతుంది అని ఒక నమ్మకం వచ్చింది కాబట్టి దానికి అంత రిస్క్ చేసేసాను.
ఓకే. సో మీరు ఒక పెద్ద మాట చెప్పారు, నన్ను నిలబెడుతుంది అనేది.
అవును,
సో ఆ నిలబెట్టే అంశం ఈ సినిమాలో ఏంటండి?
సినిమానే అండి కథ, స్టోరీ it self చాలా మంచి స్టోరీ, మంచి కథ.
ఓకే.
కొన్ని scenes అదిరిపోతాయి, Particular కొన్ని సీన్స్ గుర్తుండిపోతాయండి, అంటే అలా ముద్ర పడిపోతుంది ఆ సీన్స్.
Sister brother, sister sentiment. Okay okay. మార్రియేజ్ బ్యాండ్ అంటే ఒక మనం కూడా ఒక యాక్టింగ్ చేయడానికి కాదు, ఒక స్కిల్ కూడా ప్రదర్శించాలి.
అవును,
దానికోసం మీరు ఏం జాగ్రత్తలు తీసుకున్నారు?
మేము ఇది ప్రాపర్గా నేర్చుకునే వెళ్ళాము అక్కడికి. బ్యాండ్ అందరం డబ్బులు కొట్టడం అంతా మిగతా యాక్టర్స్ కూడా అందరం నేర్చుకుని అక్కడికి వెళ్ళాము. అండ్ వర్క్షాప్స్ కూడా చాలా చేసాము అనమాట. ఇక్కడ చేసాం, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా చేసాం. సో రిహార్సల్స్ అనేవి అక్కడ లొకేషన్స్లో కూడా జరిగినాయి అనమాట.
ట్రయల్ షూట్స్ కూడా చేశారని విన్నాం.
అవును, ట్రయల్ షూట్స్ ఏం చేయలేదండి, వర్క్షాపు ఒక చాలా రోజులు చేసాం.
సో ఓకే ఓకే. సో ఈ సినిమా కోసం ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ కోసం ఆడిషన్కి వచ్చిన అమ్మాయిని హీరోయిన్గా చేశారు.
అవును,
సో ఆమె గురించి చెప్పండి.
యాక్చువల్గా తను హీరోయిన్ అనుకునే పిలిచాడు అనమాట తను Dushyanth.
Okay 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 okay
తిని అనుకుంది అలాగా, తనకి నమ్మకం లేక.
బట్ తను అందరూ లవ్ చేస్తారండి సినిమా తర్వాత తన పర్ఫార్మెన్స్ చూసి. ఫస్ట్ రిహార్సల్ అప్పుడు కూడా నేనేంటి కాన్ఫిడెన్స్తో ఏముందిలే ఏమన్నా చేసేస్తామని అనుకున్నప్పుడు ఫస్ట్ అట్లా నేను అలా ఉండిపోయాను అనమాట చేస్తుంటే. ఏంటి డైరెక్టర్ని పక్కకు తీసుకెళ్ళి మరీ బాగా చేస్తుంది, ఓకే ఇంకా జాగ్రత్తగా చేయాలి నేను అని అనుకుని చేశాను. సో చాలా బాగా చేసిందండి తన acting.
So Ambajipeta marriage band అనగానే ఒక ఫన్ అండ్ కామెడీ ట్రాక్ లాగా ఉంటుంది అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ ట్రైలర్ రివీల్ తర్వాత ఒక ఎమోషన్స్ చాలా హై రేంజ్లో ఉన్నాయి. సో కొన్ని అంటే గోదావరి జిల్లాలో ఉండే ఒక క్యాస్ట్ బేస్డ్ ఇన్సిడెంట్స్ కూడా కనిపించాయి. సో ఈ ఎలాంటి అంటే అక్కడ ఉండే క్యాస్ట్ వివక్ష అలాంటి ఏమైనా టచ్ చేశారా ఈ సినిమాకు?
అంటే క్యాస్ట్ అనే దాన్ని కొంచెం కనపడుతుందండి, బట్ కాన్ఫ్లిక్ట్ అయితే అది కాదు.
Okay,
so మనుషుల మధ్యలో జరిగే ఇన్సిడెంట్స్ వల్లనే క్లాషెస్ అవుతాయి తప్ప Human emotions మీద.
human emotions. Okay, so ఈ కథలో అంటే సిస్టర్ సెంటిమెంట్ అనేది ప్రధానంగా కనిపించింది.
అవును అవును
శరణ్య గారు బేసిక్గా తెలంగాణ క్యారెక్టర్స్ ఆశ భాషతో చేశారు.
అవును అవును అవును
ఇది ఒక కంప్లీట్ గోదావరి జిల్లాలో.
గోదావరి స్లాంగ్. అవును,
సో ఎలా ఆమెను ఎలా మౌల్డ్ చేశారు?
ఇది వర్క్షాప్ చేయించారండి. నేను అదే అనుకున్నాను, వీళ్ళు ఇప్పుడు తను శివాని కూడా హీరోయిన్ అండ్ శరణ్య ఇద్దరు తెలంగాణనే.
తెలంగాణ.
సో ఆ స్లాంగ్ పట్టుకుంటారు లేదని డైరెక్టర్కి రోడ్డు వచ్చింది. బట్ వాళ్ళకి నమ్మకం ఉందన్నమాట. వర్క్షాప్లో కూర్చున్న తర్వాత వాళ్ళు ఇమీడియట్గా అంతే ఇమీడియట్గా షిఫ్ట్ అయ్యారు.
ఓకే
వాళ్ళకి పెద్ద ప్రాబ్లమ్ అవ్వలేదు, చాలా ఈజీగానే. అంటే వర్క్షాప్ జరిగిన తర్వాత వాళ్ళకి ఈజీ అయిపోయింది.
ఓకే. ఈ ఈ సినిమాకి ప్రజెంటర్గా వెంకటేష్ మహా వ్యవహరిస్తున్నారు.
అవును అవును.
సో ముందేమన్నా డైరెక్టర్గా అనుకున్నారా లేకపోతే ఏంటి ఇది?
లేదంటే మన డైరెక్టర్ దుష్యంత్ను మహా ఒక 10-12 ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్.
ఓకే
సో తన కథ చెప్పినప్పుడు మహా ఓకే తను ప్రొడ్యూస్ చేద్దాం అనుకున్నాడు. తర్వాత మళ్ళీ గీతా ఆర్ట్స్కి ధీరజ్ గారికి అంతా అప్పగించాడు. సో స్టోరీ డైరెక్షన్ అన్నీ దుష్యంతే.
okay
so వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, మహా హెల్ప్ చేసాడు దీనికి.
okay okay. So marriage band అన్నారుగా, ఒక సొసైటీలో ఒక కింది స్థాయి ఒక కుటుంబం, వేదనలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ చుట్టూ ఉంటాయి. సో మీరు మ్యారేజ్ బ్యాండ్ కోసం నేర్చుకొని వాళ్ళు చూసినప్పుడు వాళ్ళ లైఫ్ల గురించి ఏమనుకున్నారు?
నేను వాళ్ళతో అంటే మా బ్యాండ్ ట్రూప్లో చేసిన అక్కడ లోకల్ నిజంగానే బ్యాండ్ ట్రూప్ వాళ్ళు ఉన్నారండి సినిమాలో.
ఓకే
నేను చేసిన క్యారెక్టర్ వాళ్ళు అక్కడ లోకల్ వాళ్ళు ఒరిజినల్గా బ్యాండ్ ట్రూప్ వాళ్ళు కూడా యాక్ట్ చేశారు. నేను కూడా సాయంత్రం వెళ్ళి వాళ్ళ సెలూన్ షాప్లో చిల్ అయ్యేవాడిని.
ఓకే
సాయంత్రం వాళ్ళు రమ్మనేవాళ్ళు పార్టీలకి, వెళ్ళి అక్కడ సెలూన్ షాప్లో కావాలని వింటా ఉండేవాడిని.
ఓకే okay.
వాళ్ళ కథలు ఇంకా అదిరిపోతాయి కదా, వాళ్ళు అసలు చాలా బాగా చెప్తారు.
సో అలా క్లోజ్ అయిపోయాం. వాళ్ళ సెలూన్ షాపుల్లో పార్టీలు చేసుకోవటం, వాళ్ళతో తిరగటం, వాళ్ళు ఏమన్నా ఫుడ్లు చేసి పెట్టడం.
ఓకే. ఓకే.
యా,
మీకు అంటే ఒక దాదాపు 70-75 రోజులు అంబాజీపేటలో ఉండి షూట్ చేశారు. సో అక్కడ ఆ ప్రాంతంతో మీకు ఏర్పడిన అనుబంధం గురించి చెప్పండి.
నేను ఆ సినిమా షూట్ అయిపోయిన వెంటనే అందరూ వెళ్ళిపోయారు, కానీ నేను ఒక 1 వీక్ అక్కడే ఉన్నానండి అదే హోటల్లో.
ఓకే.
నేను రాలేకపోయా. రోజు వెళ్ళి ఆ సెలూన్ షాప్ చూసుకోవటం, ఆ బ్యాండ్ షాప్ చూసుకోవటం, అక్కడ టిఫిన్లు చేయటం, ఎందుకు చాలా ఎమోషన్ అయిపోయాం అందరం. అందరూ ఎమోషన్ అయిపోయారు. నేనైతే ఇంక చాలా గట్టిగా అయిపోయి అక్కడే ఉండిపోయాను కొన్ని రోజులు.
ఓకే.
నేను అప్పుడే రాను, కొన్ని రోజులు ఇక్కడే ఉంటాను అని చెప్పి ఒక 1 వీక్ అక్కడే ఉండి అలా బాధగానే వచ్చాను అనమాట. వదలలేకపోయాను తొందరగా, అంత మనసుకి హత్తుకున్న ఏరియా.
ఓకే. సో ఒక బడింగ్ ఆర్టిస్ట్కి గుండు కొట్టించుకోవడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్.
పెద్ద రిస్క్. అవును
సో ఈ సినిమా కోసం 2 సార్లు గుండు కొట్టించుకున్నారు, దాని గురించి చెప్పండి.
అవును, అదేనండి నేను చెప్పినట్టు. నేను ఈ సినిమాకి నేను ఎంత చేయాలి అని అనుకునేవాడిని. బట్ ఈ సినిమానే నాకు ఏదో చేస్తుందని నమ్మి చేశాను. నేను ఎంత చేశాను, నువ్వు నాకు ఎంత కొంత చేస్తావని నమ్మి చేస్తాను.
సో మీరు అనుకున్న సాటిస్ఫాక్షన్ ఈ క్యారెక్టర్తో వచ్చింది?
నాకు కడుపు నిండిపోయిందండి సినిమా చూసి.
ఓకే.
పర్ఫార్మెన్స్ వైజ్గా కానీ, పర్ఫార్మెన్స్కి వచ్చిన స్కోప్ కానీ కొన్ని సీన్స్లో అది ఖచ్చితంగా మాట్లాడుకుంటారండి అందరూ.
ఓకే.
ఆ పర్ఫార్మెన్స్ గురించి చాలామంది మాట్లాడుకుంటారు.
ఈ సినిమా ఆల్రెడీ allu aravind గారు చూసారని చెప్పారు.
అవును,
సో ఆయన ఏమన్నారండి మీతో?
ఆయన అప్రిషియేషన్ చాలా బాగుంటుందండి. నేను చాలా ఎంజాయ్ చేస్తాను. నేను అంటే అంత పెద్దవాళ్ళు వచ్చి చెప్తారా అని అనుకుంటాం, కానీ కలర్ ఫోటో అప్పటి నుంచే బాగా చేస్తావా, నువ్వు బాగా చేసావయ్యా, నా రైటర్ పద్మభూషణ్ అప్పుడు కూడా సైలెంట్గా ఉంటావు, ఇలా చేసేస్తా వెళ్ళిపోతావు, మంచి సినిమా చేసావు అని అప్పుడు చెప్పారు. అండ్ ఈ సినిమా చూసిన తర్వాత అయితే అది ఆయన చాలా వచ్చారు, అసలు చాలా బాగా చేసావయ్యా అని భుజం తట్టడమే చాలా పెద్ద.
ఆయన చెప్పిన 2 మాటలు చెప్పండి. ఓకే.
అంటే అంటే ఉన్న వాళ్ళకి, మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళకి చెప్తా ఉండ్రు, suhas అసలు ఇరగదీసేసాడు ఆ సినిమాలో అని చెప్పడం, అది ఇంకా మాటల్లో చెప్పలేని హ్యాపీనెస్.
సో సాధారణంగా ఒక కైండ్ ఆఫ్ రోల్సే చేస్తుంటారు, కానీ మీరు రకరకాల విలన్ చేస్తున్నారు, క్యారెక్టర్స్ చేస్తున్నారు, తర్వాత హీరోగా చేస్తున్నారు. సో ఈ వేరియేషన్స్ ఎలా మేనేజ్ చేస్తున్నారు?
నాకు అలా అది చేస్తేనే హ్యాపీ. అంటే అందరూ అన్ని రకాలు ఏమనుకున్నా, ఒకవేళ హీరో కాకపోయినా ఏదన్నా ఒక 2-3 ఏళ్ళ తర్వాత ఏదో పెద్ద క్యారెక్టరు, కొన్ని కొన్నిసార్లు అలాంటి క్యారెక్టర్లు హీరో కంటే బాగుండే క్యారెక్టర్లు ఉంటాయి. హీరోగా చేస్తున్నాడు కదా ఈయన అడగలేమేమో అని అనుకోకూడదు ఎవరు, వీడన్నీ ట్రై చేస్తాడు అని <clears throat> అందరు డైరెక్టర్స్కి చెప్పాలని.
ఓకే. సో ఈ మ్యారేజ్ బ్యాండ్ బేస్డ్ బ్యాక్ డ్రాప్తో కథ చేశారు. ఈ సినిమా భారీగా విజయం సాధించాలని కోరుకుంటున్నాం.
Thank you.
ఒకవేళ సాధిస్తే మ్యారేజ్ బ్యాండ్ కోసం ఏమైనా చేస్తారా?
Marriage band cinema కోసమా?
Ambajipeta marriage అక్కడ ప్రజలకు, అదే వాళ్ళు ఎవరైతే ఏ వృత్తి చేసుకునే వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేసి
నేను వాళ్ళకి చెప్పాను, చాలా పెద్ద పార్టీ ఇస్తాను అక్కడికి, ఇది ఖచ్చితంగా హిట్ అయిద్దని తెలుసు. అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆ లొకేషన్లోనే నేను చాలా పెద్ద పార్టీ ఇస్తాను వాళ్ళకి.
అంబాజీపేట మంచి విజయం సాధించాలి, మీకు మరింత పేరు తేవాలి, అవార్డులు కూడా తెచ్చిపెట్టాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you so much, thank you so much, thank you, thank you.
Congratulations advance. Thank you. Suhas ఒక స్వయం కృషితో ఎదుగుతున్న ఒక టాలెంటెడ్ యాక్టర్. ప్రస్తుతం అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఫిబ్రవరి 2న థియేటర్లో రిలీజ్ అవుతుంది. థియేటర్లో ఈ సినిమాని చూసి ఆనందించండి. కెమెరామెన్ రామకృష్ణతో రాజాబాబు, Filmibeat.